హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారండి అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మనం వర్క్ బ్లౌజు కటింగ్ అయితే చూద్దామండి. Work blouse cutting, back front hands ఏ విధంగా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా బ్యాక్ నెక్ కట్ చేసుకుందాం. బ్యాక్ నెక్ని ఇలా వర్క్ ఎక్కడికైతే ఉందో చూసుకోవాలండి. చూసుకుని కరెక్ట్గా పట్టుకుని ఇలా పరుచుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఇలా పరుచుకోవాలి. దీనిపైన లైనింగ్ లైనింగ్ పరుచుకోవాలి. ఇది వర్క్ నేనే వేశాను కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోయేలాగా వేసుకున్నానండి. అయితే మీరు గనక వర్క్ బ్లౌజు కుడితే ఒకసారి కొలత వేసుకుని చూసుకోండి. నెక్కు తగ్గిందేమో ఒకసారి కొలత వేసుకుని చూసుకోండి. కటింగ్ వేసిన తర్వాత నెక్కు పెంచడం అయితే కుదరదండి. ఏమైనా తగ్గినట్టుంటే కనుక మీరు నెక్కు తగ్గుతుందో సరిపోవట్లేదు అని చెప్పి పంపించాల్సి ఉంటుందండి. అయితే కటింగ్ వేసిన తర్వాత అయితే పెంచడం అయితే కుదరదు. కటింగ్ వేయకముందు అయితే ఏమైనా తగ్గినా కూడా పెంచుతారు. ఈ విధంగా పరుచుకుని బ్యాక్ నెక్ పరుచుకుని ఒక హాఫ్ ఇంచు లేదంటే వన్ ఇంచు ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలండి. ఇలాగా ఒరిజినల్ ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇటు కింద వైపు కూడా ఒక హాఫ్ ఇంచు ఉంచుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలండి. అయిపోయింది. బ్యాక్ నెక్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఎప్పుడైనా మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ నెక్ అవ్వంగానే హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. లేదంటే హ్యాండ్ కట్ చేసుకుని అయినా బ్యాక్ నెక్ కట్ చేసుకోవచ్చు. లాస్ట్కి ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ కూడా ఇలా కరెక్ట్గా పట్టుకోవాలండి. వర్క్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కరెక్ట్గా చూసి ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉంచుకుని మిగతాది మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉంచుకుంటే సరిపోద్దండి. వీలైతే మీరు గుండు పిన్లైనా పెట్టుకోవచ్చు, హ్యాండ్స్ రెండు కదలకోకుండా. ఈ క్లాత్ కాస్త బరగ్గానే ఉంది కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. ఈ రెండు హ్యాండ్స్ మళ్ళీ ఇలా మడత పెట్టుకోవాలి. ఈ రెండు హ్యాండ్స్ కూడా ఎక్కువ తక్కువ లేకోకుండా కరెక్ట్గా చూసుకుని మడత పెట్టుకుని ఇలా మిడిల్కి ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. వర్క్ మిడిల్కి ఏదైనా క్లాతు తగ్గినట్లుంటే చంకలో ముక్కలు వేసుకోవాలి. ఇలా దీనిపైన మనం కట్ చేసుకున్న లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ని ఇలా పెట్టుకోవాలండి కరెక్ట్గా. కింద నేను లైనింగ్కి ఒక హాఫ్ ఇంచ్ ఉంచాను ఖర్చు, అలాగే ఒరిజినల్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచాను. ఈ రెండు కరెక్ట్గా పెట్టేసుకుని ఈ పైన మాత్రం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ రెండు వేరు చేసుకోవాలండి. వేరు వేరుగా కట్ చేయలేదు కదా, ఇప్పుడు వేరు చేశాను. ఇక్కడ ఏదైనా క్లాత్ పడితే వేసుకోవాలండి. అలాగే ఈ లైనింగ్ కూడా మిడిల్కి ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఆ టక్స్ ఈ టక్స్ కలిసేలాగా మనం కుట్టుకునేటప్పుడు కుట్టుకోవాలి. అయిపోయింది హ్యాండ్స్. అలాగే బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ నెక్ అయితే ఈ ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకుని ఉంచుకున్న ఫ్రంట్ పార్ట్ని ఇలా ఇలా పరుచుకోవాలి. వర్క్ పైన వర్క్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు కనిపిస్తుంది, నీడ కనిపిస్తుందండి. దానిపైన పరుచుకోవాలి. మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, షోల్డర్ పైన ఒక టక్స్ ఇచ్చుకున్నాము. లైనింగ్కి నేను చెప్పేది షోల్డర్ పైన ఒక టక్స్ ఇచ్చుకున్నాము, అలాగే పట్టీ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకున్నాం. ఆ టక్స్ ఈ టక్స్ నెక్కి కలిసేలాగా పట్టుకుని ఇలా ఫ్రంట్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఏదైనా అతుకు పడితే గనక వేసుకోవాలండి. కొన్ని కొన్నిసార్లు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పార్ట్లో కూడా కొన్ని కొన్ని చోట్ల అతుకైతే పడద్దండి. దీనికి కూడా చంక వైపు చిన్నగా అతుకైతే వస్తుంది. ఈ విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఓకే, ఒకటి అయిపోయింది. ఇప్పుడు దీనికి ఆపోజిట్గా పెట్టుకుని ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఎలా ఉందండి వీడియో? అర్థమవుతుందా? అర్థమవుతుందో లేదో నాకు ఒక కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోయినా నాకు చెప్పండి, పర్లేదు. అర్థమయ్యేలాగా మీకు ఎలా వీడియోస్ చేయాలో నేను ఇంకేమైనా మార్పులు ఏమైనా చేసుకుంటా వీడియోస్ పెట్టడానికి చూస్తాను. ఓకే అండి, మమ్మల్ని అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thanks అండి.
ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకైతే ఒక లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you, bye.